మనం ఉదయాన్నే ఆలోచన చేసిన నూట ముప్పై రెండవ సంకీర్తనలో దేవుడు దావీదుకు ఇస్తున్నటువంటి వాగ్దానాలు. ఎందుకని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు అని అంటే, దావీదు దేవుని మందిరము కట్టడానికి, దేవుని పనికి సహకారంగా ఉన్నాడు. నిన్నటి దినాన్ని మనం చదివాం. ఏమని అంటాడంటే, దయచేసి మూడవ వచనంలో, యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను, ఎట్లనగా యెహోవాకు నేనొక, మైక్లో చదువునానా, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు యాకోబు యొక్క బలిష్ఠునికి
నేను స్థలము చూచు వరకు యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు
ఒక నివాస స్థలము నేను చూచు వరకు
నా వాసస్థానమైన గుడారములో
నేను నివసించేటువంటి గుడారములో నేను ప్రవేశించను.
నేను ప్రవేశింపను. నేను పరుండు మంచము మీదకెక్కను
నేను పడుకునే మంచం మీద ఎక్కను.
ఎక్కను నా కన్నులకు నిద్ర రానియ్యను
నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియను.
రానియ్య నా కన్నురెప్పలకు కునికిపాటు రానియ్యన నేను రా
అది ఎఫ్రాతాలో ఉన్నదని మేము వింటిమి, యాయిరు పొలములలో అది దొరికెను.
మేము వింటి యాయీరు పొలములలో అది దొరికెను దొరికెను ఆయన నివాస స్థలములకు పోదము రండి రండి.
ఆయన నివాస స్థలమునకు పోదము రండి. దావీదు యొక్క మనస్సును దేవుడు చూస్తున్నాడు. నిన్నటి దినాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నది ఏంటంటే, దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తున్నాడు. ఆయన వాగ్దానము చేసే దేవుడు, ఆయన మాట తప్పని వాడు. వాగ్దానం అంటే అర్థం ఏంటంటే మాట ఇవ్వడం. వాగ్దానం అంటే నేను నీ కొరకు ఇది చేస్తానని భరోసా కలిగించటం. దావీదు జీవితంలో దేవుడు ఎందుకు భరోసా కలిగిస్తున్నాడు అంటే, నిన్నటి దినాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవునికి నేను స్థానం ఇవ్వాలి అని దావీదు ఆలోచించాడు కనుక దావీదును నేను ఘనపరచాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. అంటే మన జీవితాలలో దేవునికి ఎంత విలువనిస్తామో దేవుడు కూడా మనకు అంతే విలువనిస్తాడు. అందుచేత నువ్వు నా నివాసం గురించి ఆలోచిస్తున్నావు దావీదు, నువ్వు నా కోసం ఆలోచిస్తున్నావు. ఇదిగో నేను మంచం ఎక్కనంటున్నావు, నా ఇంటికి కూడా వెళ్ళనంటున్నావు, ఇదిగో నేను ఆ స్థలము చూడాలంటున్నావు, నా మీద నువ్వు గురి కలిగి ఉన్నావు దావీదు. అందుకని నేను నిన్ను ఏం చేస్తానో తెలుసా?
నీ గర్భఫలం
నిన్నటి దినాన్ని విన్నాం, నీ గర్భఫలాన్ని దీవిస్తాను, నీ సంతానాన్ని దీవిస్తాను, నీ సంతానానికి నీ కుటుంబానికి సింహాసనం ఇస్తాను, నేను నిన్ను ఉన్నతముగా నిలబెడతాను దావీదు అని మొదటి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు.
నీ రాజ్యము మీద నేను నియమింతును.
ప్రియులారా, దేవునికి మనం ప్రథమ స్థానం ఇస్తే, దేవునికి హృదయములో నిజమైన స్థానాన్ని ఇస్తే, మనస్సు అంతా దేవుని దగ్గర పెట్టి మనమంతా దేవునికి సమర్పించుకొని దేవునికి ప్రథమ స్థానములో నీవు దేవునికి మొదటిగా నీ జీవితాన్ని ఇవ్వగలిగితే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు, ఆశీర్వాదాన్ని చూస్తావు. ఎలా రావాలో తెలుసా? నువ్వు దేవుని దగ్గరికి వెళుతున్నాను, నేను దేవునితో మాట్లాడుతున్నాను, దేవుడు నా దగ్గరికి వస్తున్నాడు, నేను దేవునితో సహవాసం కలిగి ఉన్నాను అన్న తృష్ణ ఆశ నీలో ప్రారంభమైతే దైవ కార్యాలు కూడా చూడడం నువ్వు ఆరంభిస్తావు. అందుకే దావీదుకు దేవుడు వాగ్దానం చేసి అంటున్నాడు, బాబు నేను నిన్ను నీ సంతానాన్ని దీవిస్తాను, నీ గర్భఫలాన్ని దీవిస్తాను, సింహాసనం మీద కూర్చోబెడతాను. చదువుదాం చూడండి ఆ మాటలు, ఆ మాటలు చదువుదాం.
నీ గర్ నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును నేను నియమింతును నీ కుమారులు నా నిబంధనను గైకొనని ఎడల
పదకొండవ వచనం, నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమిస్తాను, నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల నేను వారికి బోధించు నా శాసనములు వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా, అంటే నీ పిల్ల పిల్లలు దీవించబడతారు దావీదు, నీ కుటుంబం దీవించబడుతుంది దావీదు.
నేను వారికి బోధించు నా శాసనమును నా శాసనమును వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా నీ సింహాసనము మీద నిత్యము కూర్చుందురని.
ఎందుకు నీవు దీవించబడతావో తెలుసా? నీవు నాకు ప్రియుడవైపోయావు. నిన్నటి ఉదయం మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎవరికి వాగ్దానం ఇస్తాడు? ప్రియులైన వారికి. చెప్పాలి ఎవరికండి? ఎక్కడ చదివాం మాట? ఎక్కడ చదివాం? ఎక్కడ చదివాం? కొరింథీ పత్రికలో రాయలేదా? కొరింథీ పత్రికలో ఎన్నో అధ్యాయం? ఏడవ అధ్యాయంలో మొదటి వచనం చదవండి మాట. ఎవరికి వాగ్దానాలు ఉన్నాయట చదవండి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములున్నవి.
నాకు ఈ వాగ్దానములు ఉన్నవి.
మనసు పెట్టండి, ఎవరికి ఉన్నాయట వాగ్దానాలు? గట్టి చెప్పండి. మనకు ఈ వాగ్దానములున్నవి. ఈ వాగ్దానాలు మనకున్నాయి అని చెప్పడానికి వాడిన పదం ఏంటంటే, అందరూ చెప్పండి, ప్రియులారా అంటే ప్రియమైన వారు, ఇష్టమైన వారు, దేవుని మనస్సుకు దగ్గరగా ఉన్నవారు, ఆయన కొరకు తప్పించేవారు. నిజమే కదా? ప్రతి తండ్రి ఆశిస్తాడు తన పిల్లలు తన గురించి ఆలోచించాలని. ఆ బిడ్డలు ఆ తండ్రిని సంతోషపెట్టేవారైతే, ఆ పిల్లలు ఆ తండ్రి గురించి ఆలోచిస్తే తండ్రి కూడా ఆలోచిస్తాడుగా. అదే వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినాన్ని దేవుడు మనకి ఇచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? అంటే దావీదుకి ఇచ్చే వాగ్దానం ఏంటంటే, చదువుదాం చూడండి దయచేసి, పన్నెండవ వచనం, పన్నెండవ వచనం.
యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పని వాడు.
సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనివాడు.
యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, ఏర్పరచు తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు.
యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు.
నే ఇది నేను కోరిన స్థానము,
ఇది నేను కోరు కోరిన స్థానము, ఇది నిత్యము నీకు నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఎక్కడనే నేను నివసించేదను.
కోరిన స్థానము ఇది నిత్యము నాకు విష్ నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను.
రెండో వాగ్దానం ఏంటో తెలుసా? దావీదు, నేను సీయోనును కోరుకుంటున్నాను. బాగా వినండి, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మొదటి వాగ్దానం ఏంటి? ఇదిగో నిన్ను దీవిస్తాను, నీ పిల్లలను దీవిస్తాను, నీ పిల్లలకు రాజ్యాన్ని ఇస్తాను, వారిని నీ పిల్లల పిల్లలు నా మాటలు వింటే, నా నిబంధనలు పాటిస్తే నేను వారిని ఉన్నతమైనటువంటి సింహాసనాసీనులుగా చేస్తాను అన్నాడు మొదటి వాగ్దానం. రెండో వాగ్దానం ఏంటో తెలుసా? దావీదు, నేను సీయోను పురాన్ని కోరుకుంటున్నాను. బాగా వినాలి మీరు. సీయోనును కోరుకుంటున్నాను. ఏంటి సీయోను? సీయోనును కోరుకోవడం ఏంటండి? సీయోను అనగా ఏమది? ఆ సీయోను కన్నా అర్థం ఏంటి? లేక సీయోను ఎవరిది అని ఆలోచిస్తే సమూయేలు గ్రంథములో ఆ మాటలు మనం చూడవచ్చు. సమూయేలు రెండవ గ్రంథం ఒకసారి చూడండి. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. ఏటట సీయోను అని చెప్తున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం.
యెబూసీయుల దేశములో దేశములో నివాసులై ఉండగా
యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షము వారును యెరూషలేమునకు వచ్చిరి.
రాజును అతని పక్షము వారును అతని పక్ష యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లో లోపలికి రాలేడని తలంచి
యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చట కుంటివారు గ్రుడ్డివారును నిన్ను తోలివేతురని
తలంచి నీవు వచ్చిన ఎడల ఇచ్చటి గ్రుడ్డివారును గుడ్డివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానము పంపియుండిరి.
దావీదునకు వర్తమానం పంపియుండిరి.
అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను
ఆయనను అండర్లైన్ చేయండి, అండర్లైన్ చేయండి. దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను.
సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను.
ఆగండి. సియోనులో దేవుడు రెండో వాగ్దానం ఏంటో తెలుసా? దావీదు, నేను సీయోనును కోరుకుంటున్నాను, నా విశ్రమ స్థానంగా, నా నివాస స్థానంగా నేను అక్కడ నివసించాలని నేను సీయోనును కోరుకుంటున్నాను అన్నాడే. సీయోను ఏంటో తెలుసా? సీయోను అనగా దావీదు పురము. చెప్పండి, ఈ పురం అంటే నీ పిల్లలను దీవిస్తాను. రెండవది, నువ్వు ఎక్కడైతే నివాసంగా ఉంటున్నావో, ఏ సీయోను పురాన్ని నీవు సొంతం చేసుకున్నావో అదే సీయోను పురాన్ని నాకు కూడా కావాలయ్యా. అర్థమైన చెప్పనా? నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడే ఉంటానయ్యా. మనసు పెట్టండి. దావీదు, నా మాటలు వింటున్నావుగా, నువ్వు నా కోసం ఆలోచించావుగా, నాకు మందిరం కట్టాలంటున్నావుగా, నువ్వు అంతవరకు నిద్రపోను, నేను మంచం ఎక్కను, అసలు నా నా కంటికి కునుకుపాటు కూడా రానివ్వను అని నువ్వు అంటున్నావుగా. నువ్వు నా కోసం ఆలోచిస్తుంటే నేను ఎందుకు ఆలోచించనయ్యా? నేనేం చేస్తాను తెలుసా? నీ సంతానాన్ని ఉన్నతముగా నడిపించి నీకు రాజ్యాన్ని ఇస్తాను, నిన్ను రాజుగా చేస్తాను దావీదు. రెండవది, ఏ దావీదు పురమైతే సీయోను పురముగా నువ్వు సంపాదించుకున్నావో, అదిగో ఆ సీయోను పర్వతం నాకు కావాలని అక్కడ ఉన్నటువంటి పర్వతం కొరకు పాటుపడి శ్రమించి సంపాదించావో, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో దావీదు, నేను ఆ పురాన్నే సీయోను పురంగా తీసుకుంటున్నాను. ఎందుకో చెప్పనా? అది నేను కోరే స్థానం, అది నేను నివసించే స్థానం. దావీదు, నీ ఉండే ఇల్లే, నువ్వు ఉన్న ఊరే నా ఊరు. బా, ఏం వాగ్దానాలండి! అర్థమవుతుందా? దేవుడు ఎక్కడుంటాడు? తండ్రి ఎక్కడుంటాడు చెప్పండి? తండ్రి ఎక్కడుంటాడు? పరలోకంలో ఉంటాడు. పరలోకంలో ఉండే దేవుడు దావీదుని ఎక్కడ తీసుకెళ్ళాలా? పరలోకానికి తీసుకెళ్ళాలా. కానీ విచిత్రం ఏంటి? పరలోకంలో ఉన్న దేవుడే దావీదు ఉన్న ఊరికి వచ్చేసాడు. ఇప్పుడు డిసెంబర్ మాసం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు గురించి అనేక మంది జ్ఞాపకం చేసుకుంటారు. ఏమంటారో తెలుసా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు. ఎవరి పట్టణం అది? దావీదు గారి పట్టణం. సీయోను అనేది దావీదు గారి పట్టణం. సీయోను అనేది దావీదు గారు నివసించిన ఊరు. సీయోను అనేది దావీదు గారు సంపాదించుకున్న పురం. ఆ పురములోనికి, ఆ పట్టణములోనికి దేవుడు అంటాడు, ఆ సీయోనునే నేను కోరుకుంటున్నానయ్యా, ఇది నా విశ్రమ స్థానం, నేను కోరే స్థానం. నువ్వు ఎక్కడుంటావో దావీదు, నువ్వు ఎక్కడ నివసిస్తావో దావీదు, నేను అక్కడే ఉంటాను. ఎందుకు నేను కోరుకుంటున్నానో తెలుసా? ఎందుకు నేను నువ్వు ఉన్న ఊరిని, నువ్వు ఉన్న పురాన్ని నేను కోరుకుంటున్నానంటే, చూడండి ఆ మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఆ మాటలు చదువుదాం. కీర్తనల గ్రంథం ఎనభై ఏడవ సంకీర్తన, ఎనభై ఏడవ సంకీర్తన. ఎందుకని దావీదు నువ్వు ఉండే ప్రాంతాన్ని నేను కోరుకుంటున్నాను అంటున్నాడంటే, ఎనభై ఏడవ సంకీర్తనలో రెండు మూడు చరణాలు,
యాకోబు నివాస నివాసములన్నిటికంటే
యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములో యెహోవాకు ఏమై ఉన్నాయట?
సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి ప్రియములై ఉన్నవి.
ప్రియములై ఉన్నాయి. మళ్ళీ చదువునానా.
యాకోబు నివాసములన్నిటికంటే
యాకోబు నివాసములన్నిటికంటే సీయోను గుమ్మములో యెహోవాకు ప్రియములై ఉన్నవి.
సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి ఉన్నవి.
ఆ దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుంటారు.
దేవుని పట్టణమా, మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు.
నేను ఎందుకు నేను కోరుకుంటున్నాను తెలుసా దావీదు?
రా
నీవు నాకు ప్రియంగా ఉన్నావు, అంత మాత్రం కాదు, నువ్వు నివసించే పురము కూడా నాకు ఇష్టమయ్యా. నువ్వు ఏ ఏ పురములో ఉంటున్నావో, ఏ పట్టణంలో ఉంటున్నావో, ఏ కోటలో ఉంటున్నావో అది చూస్తే నాకు ఇష్టమయ్యా. అందుకని నేను కోరుకుంటున్నాను. అర్థమయ్యేలా చెప్పనా? నువ్వు నా కోసం ఆలోచించావు, నేను నీ కోసం ఆలోచిస్తాను. నువ్వు నన్ను నాకు విశ్రమస్థానం కట్టాలంటున్నావు, నేనంటున్నాను నువ్వు ఉన్నదే నాకు విశ్రమస్థానమయ్యా. నువ్వు ఎక్కడుంటావో చెప్పండి, నేను అక్కడే ఉంటాను. david ఎక్కడ ఉంటున్నాడు? david పురములో ఉంటున్నాడు. దాని పేరేం పేరు? సీయోను. చెప్పండి ఏంటది? సీయోను కొండ అన్న, సీయోను కోట అన్న, david పురమన్నా ఇవన్నీ ఒకటే. ఎందుకుంటాను అంటే అది నాకు ప్రియమైనది. చెప్పాలి ఏంటట? ప్రియమైనది. అంత మాత్రం కాదండి, అది ఎలాంటిదో తెలుసా? నువ్వు ఉన్న స్థలం ఎలాంటిదంటే కీర్తన గ్రంథం రెండవ కీర్తన, రెండవ కీర్తన ఎంత అద్భుతమైన మాటలు, వాగ్దానాలు దేవుడు david కు చేస్తున్నాడో చూడాలి. రెండవ కీర్తనలో ఆరవ చరణాన్ని చదువుదాం. రెండవ కీర్తన ఆరవ చరణం.
నేను నా పర్ నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద
నేను నా పరిశుద్ధ పట్టణమైన ఏమంటే సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను.
సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి చేసి ఉన్నాను. కట్
ఇదిగో నువ్వు ఉండేటువంటి ఆ సియోనులో నేను ఎందుకుంటానో తెలుసా? అది నువ్వు ఉండే ఆ పురమే నా పరిశుద్ధమైన పట్టణం. అది నా పరిశుద్ధమైన పట్టణం. అక్కడ నిన్ను రాజుగా చేస్తాను. మనసు పెట్టండి, ఎలా చేస్తాను? రాజుగా చేస్తాను. అమ్మా, నీవు దేవుని మీద ఆసక్తి కలిగి బ్రతికితే నిన్ను నిజంగానే నువ్వు ఉన్న స్థలములోనే, నువ్వున్న స్థానాన్నే రాజరికంగా మార్చేస్తాడు. నిన్ను రాజుగా మారుస్తాడు. నీకు కంటికి కనపడదు ఎలాగుంది, ఎక్కడి నుంచి వచ్చింది. అంతకుముందు చూడండి, రాజవంశంలోంచి ఏం రాలేదండి. గొర్రెలు కాసుకునేవాడు david. చెప్పాలి, ఏం కాసుకునేవాడు? గొర్రెలు కాసేవాడు. ఇప్పుడు ఆ యూదా ప్రాంతానికి ఏమైపోయాడు? రాజు అయిపోయాడు. ఇశ్రాయేలుకు రాజు అయ్యాడు. అంత మాత్రం కాదు, అతను నివసించే పురమే అద్భుతంగా మార్చేశాడు. అద్భుతంగా మార్చాడు. అతనికి స్థానాన్ని మారుస్తున్నాడు. అదే మాటలు నలభై మూడవ సారీ నలభై మూడవ సంకీర్తనల నలభై మూడవ సంకీర్తన దయచేసి రెండవ చరణాన్ని చదువుదాం.
నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివేమి?
ఒక్క నిమిషం నాన్న. నలభై ఎనిమిదవ సంకీర్తన, నలభై ఎనిమిదవ సంకీర్తన, క్షమించాలి, రెండవ చరణం చదువుదాం. రెండవ చరణం మొదటి చదివినా, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా ఎలాంటి వాడట?
ఉత్తర దిక్ ఉత్తర దిక్కున మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును గొప్పవాడును బహు కీర్తనీయుడనై ఉన్నాడు ఉన్నాడు.
గొప్పవాడు, బహు కీర్తనీయుడునై ఉన్నాడు.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతం సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చో ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి. అమ్మ వినండి, సర్వభూమికి ఎలాగుందట? గట్టి చెప్పండి. మీకు తెలుసా, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. అన్ని దేశాల కంటే అతి చిన్న దేశం ఏదో తెలుసా? ఇజ్రాయేల్. ఇజ్రాయేల్ దేశం అంటే చిన్నగా కనిపిస్తుంది. ప్రపంచ దేశాలలో చిన్న దేశంగా కనిపిస్తుంది. మీకు ఎలాగుంటుందో చెప్తాను. అంటే ఇజ్రాయేల్ దేశం మీరు వెళ్ళి సంచరిస్తే, నేను రెండు సార్లు వెళ్ళాను కదా, అన్ని బస్సులో తిరుగుతుంటే ఏది దేశాన్ని దేశాన్ని ఎక్కడ తిరుగుతుంటే బస్సులో తిరుగుతుంటే చుట్టూ వాళ్ళే ఉంటాయి, హద్దులు ఉంటాయి. ఈ దేశం ప్రక్కనే పాలస్తీనా దేశం, ఈ దేశం ప్రక్క ఎలాగున దేశాలుగా చిన్న చిన్న దేశాలుగా విభాగింపబడి చిన్న దేశమైన, మీరు వినాలి, ఇప్పుడు ప్రస్తుతం యుద్ధాలు జరుగుతున్నాయి ఇజ్రాయెల్ దేశానికి. ఏమండి యుద్ధం జరుగుతుంది, ప్రపంచ దేశాలు కూడా హడిలెత్తిపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? అది ఎవరి పురం? అది ఎవరి పురం? రాజుపురం, దేవుని పురం, దేవుడు నివసించే ప్రాంతం, దేవుడు కోరుకున్న స్థానం. ఆ మాటలు అంటాడు నూట ముప్పై రెండవ సంకీర్తనలో. చూడండి ఒకసారి మళ్ళా ఆ మాట చూడండి, ముగిస్తాను నేను. నూట ముప్పై రెండవ సంకీర్తనలో
యెహోవా
ఎన్నో చరణం? పన్నెండో చరణం చదువు నాన్న.
యెహోవా సత్యప్రమాణము david తో చేసెను దా david తో చేసెను.
యెహోవా సత్య ప్రమాణముగా david తో చేశాను, ఆయన మాట తప్పనివాడు.
ఆయన మాట తప్పనివాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు,
యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు.
తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము.
అందరు చెప్పండి, ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును. నేను అక్కడే పడుకుంటాను, నేను అక్కడే ఉంటాను. అది నేను కోరుకున్నది, ఎందుకంటే అది నాకు ప్రియమైనది, ఎందుకంటే అది నాకు సంతోషాన్ని కలిగించేది, ఎందుకంటే david నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడే ఉంటాను. david ఎక్కడున్నాడు? david పురంలో ఉన్నాడు. అమ్మా, నీ దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? నీతో వచ్చేవాడు, నీతో ఉండేవాడు, నిన్ను వెంబడించేవాడు, నీ హృదయములో నిజముగా స్థానమిస్తే నువ్వు ఎక్కడున్నావో, ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ కన్నీళ్లతో ఉన్నావో, ఏ దుఃఖముతో ఉన్నావో, ఎలాంటి నిరీక్షణ లేక, ధైర్యం లేక, ఓదార్పు లేక నీ హృదయంలో వేదన పడుతున్నావో, ఆ స్థలములోనే నా దేవుడు నీతోకి వచ్చేస్తాడు, నీతోకి వస్తాడు, నీతో ఉంటాడు, నీలో ఉంటాడు, నీతో సంచరిస్తాడు. ఆఖరిగా ఒక్క మాట చదివిస్తాను చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందని అంటే చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం, ముప్పై ఒకటవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని చదువుదాం.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు ఉత్సాహధ్వని చేతురు చేతురు యెహోవా చేయు ఉపకారమును బట్టి ఉపకారమును బట్టి గోధుమలను బట్టి.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేయుదురు, యెహోవా చేయు ఉపకారమును బట్టియు. ఏమండి, ఆ సీయోను పురానికి వచ్చి ఆ వ్యక్తి అట ఉత్సాహధ్వని చేస్తాడట. అప్పుడట దేవుడు వాళ్ళకి ఏం చేస్తాడట? ఉపకారం చేస్తాడట. చెప్పాలి, ఏం చేస్తాడు? ఉపకారం. మందిరానికి వచ్చావుగా, ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పనా, సమయం లేదు కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను. ఆ సీయోను పురమే సియోనుగాను సియోనను పిలువబడే జీవము గల దేవుని సంఘం. ఎక్కడుందన్నమాట? హెబ్రీ పత్రిక చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక ప్లీజ్. హెబ్రీ పత్రికలో దానికి నిర్వచనం చెప్తున్నాడు. సీయోను పురానికి నిర్వచనం చెప్తున్నాడు. పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ ఇరవై రెండవ వచనం. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును.
సీయోను కొండకు జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును.
ఏమండి, సంఘమే సీయోను పురం. అందుకే చిన్నప్పుడు పాటలు ఉండేవి, సీయోను పురమా. ఏ పురం అది? పరలోకపు శృంగారవనమా. ఇది సీయోను పురం. ఆ సియోనే సంఘం. సంఘములోనికి నీవు వస్తే నీ స్థితిగతులను దేవుడు మార్చునుగాక. ఆధారం చేసుకుని రా ప్రభువా, దావీదును కోరుకున్నావు, దావీదు ఉన్న చోటనే నీవు ఉండి అతని స్థానాన్ని మార్చావు. అర్థమేలా చెప్పనా? దేవునికి స్థానం ఇచ్చిన దావీదు, దావీదు ఎక్కడున్నాడో ఆ దావీదు ఉన్న స్థలాన్ని దేవుని స్థలంగా మార్చేశాడు.
ఎక్కడికో తీసుకెళ్ళడు నిన్ను. నీ కాళ్ళ గతులన్నీ మార్చగలవాడు దేవుడే. నీ స్థితిగతులన్నీ మార్చగలవాడు దేవుడే. పరిపూర్ణంగా విశ్వసించు, పరిపూర్ణంగా నమ్ము, పరిపూర్ణంగా ఉండు. నిజంగా హృదయంలో స్థానాన్ని సంపాదించు. ఎంత అద్భుతాలు చూస్తావో. మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఈ ఉదయకాల కూడికకు మీరు ప్రేమతో వచ్చినందుకు, ఈ ఉదయకాల కూడికకు సిద్ధపడి వస్తున్నందుకు, నిజంగా హృదయపూర్వకంగా ప్రభు నన్ను దర్శిస్తాడు, ప్రభు నన్ను ప్రేమిస్తాడు, ప్రభు నన్ను ఆదరిస్తాడు, ప్రభు ఈ కష్టం నుండి నన్ను లేపుతాడు, నా తండ్రి బ్రతికిస్తాడని వచ్చావు కదూ. నీ నిరీక్షణకు తగిన ప్రతిఫలము నీవు అనుభవించుదువుగాక. తలలు వంచండి, కండ్లు మూసుకోండి.
పరమందు ఆసీనుడవై నిత్యము వేవేల దూతలతో పరిశుద్ధుడుగా కొనియాడబడుతూ ప్రథముడుగా ప్రధానుడుగా నిలిచిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతియు ఘనతయు మహిమయు ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు మా దినచర్య, మా దిన ప్రారంభము మీ సన్నిధి నుండి ప్రారంభం కావడానికి అయ్యా మేము ఆశిస్తేనో మేము అనుకుంటేనో ఈ దినాన్ని మేము చూడలేదు తండ్రి. మీ కృప విస్తరించబడి మీ కృపలో మీ జ్ఞాపకాలలో మేము మా కుటుంబాలు ఉంచబడడం వలన ఈ ఉదయకాలమును మేము చూడగలిగాం, ఈ దినములోనికి మేము ప్రవేశించగలిగాం, నీ సన్నిధిలోనికి మేము రాగలిగాం, నీ సన్నిధిలో నీ దాసుని నోట శ్రేష్టమైన మాటలు మేము వినగలిగాం. గొప్ప దేవుడవు, బలమైన దేవుడవు, మా ఆశ్రయము నీవే, మా సహాయము నీవే, మా ధైర్యము నీవే, మా కోటవు నీవే. నీవు తప్ప మాకు ఎవరున్నారు నాయనా? ఒంటరి వాళ్ళము అయ్యా. మీ నీడ లేకపోతే మా జీవితాలలో మేము ముందుకు నడిపించబడలేని వారము తండ్రి. సీయోను పురము యొక్క విశిష్టతను ఆనాడు david పురమును సీయోను పురముగా మార్చి ఆ సీయోను పురమునే ఈరోజు మీ జీవము గల సంఘముగా, మీ క్రీస్తు సంఘముగా, మీ శరీరముగా మీరు అమర్చి నైనా ఆనాడు david పురమునందు ఎంత వైభవము, ఎంత ఆశీర్వాదము, ఎంత ధన్యతను ఉంచారో అయ్యా, ఎన్ని మేలులను మీరు దాచి ఉంచారో అన్ని మేలులను, అన్ని ఆశీర్వాదాలను, అన్ని ధన్యతలను నేడు సంఘములో మీ మందిరములో ఉంచారని మీ దాసుని నోట మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు నాయనా. నిజమే తండ్రి, మేమందరము మీ సన్నిధిని విడువక ప్రేమించే వారముగా మా దిన ప్రారంభమును ప్రార్థనతో ప్రారంభించటానికి మా దిన ముగింపు చర్యలను ప్రార్థనలతో ముగించుకొని మరొక దినములోనికి ప్రవేశించటానికి మీ చేతులకు మా జీవితాలను అప్పగించుకొని మీ కృపను పొందుకొని మరొక దినములోనికి ప్రవేశించటానికి సహాయము దయచేయమని. ఈ దినము ఎందరైతే నీ బిడ్డలు నీ సన్నిధిలోనికి వచ్చారు వారందరినీ మీరు దీవించండి. ఈ దినమందు వారు తలపెడుతున్న ఉద్యోగాలలో, వ్యాపారాలలో, చేతి పనులలో, ప్రయాణాలలో, శుభకార్యాలలో, వారి ఆలోచనలో, సమస్త కార్యములలో మీరు తోడయ్యుండి బిడ్డలందరినీ ఫలాభివృద్ధిలోనికి మీరు నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటూ కోరుకుంటూ, ఇలాగునే రేపటి దినము కూడా మేము అందరము మా కుటుంబాలతో మేము రావడానికి, ఇరుగు పొరుగు వారిని పురుకొల్పి తీసుకురావడానికి, నీ సన్నిధిలోనికి అందరినీ మేము ఆకర్షించటానికి నాయనా అట్టి కృప, అట్టి ధన్యత, అట్టి వాత్సల్యత అందరికీ మీరు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ కోరుకుంటూ, ఈ దినమందు జరిగినటువంటి ఉదయకాలపు ప్రార్థనా కూడికను బట్టి మీ నామాన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ అడిగిన కొద్ది వినపములన్నీ మీ పాదాలు చెందపెడుతూ అతి త్వరలో రానయ్యున్న మా ప్రభువును మీ ప్రియ కుమారుడును లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం మా మీద వర్షింపజేయుమిసా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్వము ఈ మాహి మీద కృమారించుము దేవా, క్రమగా ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
ఆశతో నమ్మియున్నాము ఈ
ఆమేన్.
అందరికీ వందనాలండి. నిన్న.